మోకాల్లో జిగురు పెంచే ఫుడ్, ఎక్సర్సైజ్ రెండూ తెలుసుకుందాం. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్ డైలీ మనం తీసుకోగలగాలి. అప్పుడే మనకు ఆ గుజ్జు అనేది ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఆ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎందులో ఉంటాయి చూస్తే, నట్స్ అండ్ సీడ్స్, అన్ని రకాలైన నట్స్లోను సీడ్స్లోను ఎక్కువగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ దొరుకుతాయి. అంటే ఆల్మండ్స్ తీసుకోండి, లేదా బాదం అంటే ఆల్మండ్స్ కానివ్వండి, లేదా అవకాడో కానివ్వండి, లేదా ఇన్ కేస్ బాగా చూసినట్టయితే గుమ్మడి గింజలు, ఫ్లాక్స్ సీడ్స్లో, వీటిల్లో ఎక్కువగా మనకి ఆ జిగుర్ని ఉత్పత్తి చేసే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఎక్సర్సైజ్ విషయానికి వచ్చేసరికి ఎక్సర్సైజ్ ఏంటి అని అంటే, మీరు కూర్చొనే ఉంటారు. ఇప్పుడు మోకాలు నొప్పులు ఉన్నప్పుడు ఒకటి మెట్లు ఎక్కలేరు, ఎక్కువ దూరం నడవలేరు, ఎక్కువసేపు నిలబడలేరు, ముందుకు వంగలేరు. జనరల్గా కూడా ఇవి కామన్గా మనం చూస్తుండొచ్చు. మనం ఏమాత్రం ఈ యాక్టివిటీ చేసినా మోకాలు నొప్పి ఎక్కువైపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం కూర్చొనే ఉంటాం, టీవీ చూస్తూ ఉంటాం, ఏదో ఒక యాక్టివిటీ చేస్తూనే ఉంటాం కదా. ఇలా చేసేటప్పుడు కుర్చీలో కూర్చున్నారు కదా, కుర్చీలో కూర్చున్నప్పుడే మీ కాలు, కుడి కాలుని బాగా పైకి లేపి, సో ఆటోమేటిక్గా అంటే పైకి లేపుతారు కదా, కొంచెం సేపు ఉండి కాళ్ళు వేలు మీ వైపుకు బెండ్ చేసుకోండి. ఎప్పుడైతే కాళ్ళు వేలు మీ వైపుకు బెండ్ చేసుకుంటారో మనకి ఈ పార్ట్ అంతా కూడా, కాలు అంతా కూడా నీ పార్ట్ నుంచి కింద యాంకిల్ పార్ట్ వరకు కూడా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. అలా ఈ కాళ్ళు రోజు చేసుకోగలిగినట్టయితే రైట్ లెగ్ ఒక 30 టైమ్స్ చేసుకోవడం, లెఫ్ట్ లెగ్ ఒక 30 టైమ్స్, వీలైతే right leg 50 times, left leg 50 times. ఎప్పుడైతే మీరు కుర్చీలో కూర్చున్నప్పుడు, మనం ఇప్పుడు ఏ యాక్టివిటీస్ కుర్చీలో కూర్చుంటాం కదా టీవీ చూడడానికి, లేదా నార్మల్గా కూర్చున్నప్పుడు అయినా సరే, మీరు కూర్చున్న ప్రతిసారి అలా కాలు ఏలాడేసి ఉంచితే ఇంకా చెప్పాలంటే నీరు పట్టేస్తుంది. కాబట్టి ఇలా ఎప్పుడైతే మీరు ఎక్సర్సైజ్ పైకి ఇలా లేపి కాళ్ళు వేలు మీ వైపు కనుక్కొని కిందకి ఇలా డౌన్ చేస్తూ ఉంటారో ఈ నీకి సంబంధించిన మజిల్స్ అన్నీ కూడా స్ట్రెచ్ అవుతాయి, మనకి తొందరగా పెయిన్ తగ్గుతూ ఉంటుంది. అలాగే మనకి లూబ్రికేషన్ లోపల స్టార్ట్ అవుతుంది. దీనితో పాటు మనం కూర్చుంటాం కదా, ఇలా కాలు చాపి మీరు కూర్చోమని చెప్తున్నాను కదా, ఇలా కాల్ని కూడా ఇలా ముందుకి వెనక్కి, కాల్ని కూడా ఇలా మీ నీ వరకు బెండ్ చేయండి, కాల్ని ఇలా నీ వరకు బెండ్ చేసి ముందుకు తీసుకెళ్ళండి, మళ్ళీ మోకాల వరకు బెండ్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ ఎప్పుడైతే మోకాల దగ్గర ఫోల్డ్ అయ్యి ముందుకు వెళ్తూ ఉంటుందో మనకు అక్కడ ఫ్రిక్షన్ జరుగుతుంది. ఫ్రిక్షన్ జరిగినప్పుడు మనం ఇలాంటి ఫుడ్స్ తిన్నప్పుడు ఆటోమేటిక్గా మనకి ఈ లూబ్రికేషన్ స్టార్ట్ అయ్యి జిగురు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సింపుల్. మీరు ఖాళీగా కూర్చున్నప్పుడు 2 ఎక్సర్సైజులు, నిలబడుకున్నప్పుడు ఒక ఎక్సర్సైజ్ చెప్పాను, సోఫా మీద ఇలా బెడ్ మీద కూర్చున్నప్పుడేమో 2 చెప్పాను. ఇవి మీరు రోజు మీకు గుర్తొచ్చినప్పుడల్లా పొద్దున సాయంత్రం మీరు ఎప్పుడైతే ఈ ఎక్సర్సైజ్లు చేసుకోగలుగుతారో నీస్ బాగా స్ట్రెంగ్త్ అవుతాయి. లోపల ఫ్రిక్షన్ జరిగి ఇంకాస్త మనకి ఆ జిగురు ఉత్పత్తి అవ్వడానికి, ఈ నీ Cartilage మంచిగా స్ట్రెంగ్త్ అవ్వడానికి, నీ మజిల్స్ బాగా స్ట్రెంగ్త్ పెరగడానికి, సో మనకి నీ నుంచి కింద కాలు వరకు కూడా మజిల్స్ బాగా స్ట్రెచ్ అయ్యి రిలీజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈ మజిల్స్ అన్నీ కూడా మంచిగా ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవడానికి ఈ ఎక్సర్సైజ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో డైలీ అలాంటి ఫుడ్స్ నేను చెప్పాను చూసారా, జిగురు ఉత్పత్తి చేసే ఫుడ్స్ని తింటూ ఈ ఎక్సర్సైజ్ చేసుకున్నట్టయితే తొందరగా మీరు ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.